ప్రార్థన అంటే ఎందుకు నీకు విసుగొస్తుంది? సినిమాలు అయితే గంటలు గంటలు చూస్తారు, కబుర్లు గంటలు గంటలు ఆడతారు, ఆ మరి ఆఫీసుల్లో గంటలు గంటలు జాబ్ చేస్తావు. ప్రార్థన అంటేనేమో ఐదు నిమిషాలతో ముగిస్తున్నావా? నువ్వు చేయి ప్రార్థన, దేవునితో సమయాన్ని గడుపు, మేలు పొందుతావు. బైబిల్లో చాలా మంది ప్రార్థనలు చేసి మేలు పొందారా లేదా? దేవుడు నీకు కాళ్ళు చేతులు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు కాబట్ట నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది అంటున్నావు. ఒకవేళ ఆరోగ్యం తీసేస్తే ఏం చేస్తావు? నీకు ఆరోగ్యం పని చేయకుండా ఉంటే, నీ శరీరం పని చేయకపోతే నువ్వు ఏం ఉద్యోగం చేయగలవు? ఏం వ్యాపారం చేయగలవు? ఏం చదువు చదవగలవు నువ్వు? నో, ఏం చేయలేవు. నీకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చింది, ఆయుష్ ఇచ్చింది, ఆ బలం ఇచ్చింది. కేవలం ప్రభుత్వాలకి సేవ చేయడానికి కాదు, కంపెనీలకి సేవ చేయడానికే కాదు, నీ ఆధ్యాత్మిక ప్రగతి గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి. దేవుని సన్నిధిలో గడపాలి.